కత్తెర గుర్తుకే బోయిని అండాల్ గారి నాయకత్వం, బోయిని అండాల్ గారి నాయకత్వం, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మీ పేరు చెప్పి ఓట్లు గ్రామ ప్రజలు ఓట్లు వేసి గెలిపిస్తే కొన్ని పనులు చేస్తా, గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అని మాట. కట్ చేయి, అదేమో అది
ప్రజలకు నమస్కారం. నా పేరు బోయిని అండాలు. మేము సర్పంచ్గా పోటీకి నిలబడ్డాం.
గుర్తు గుర్తు.
కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపియాలి మమ్మల్ని.
మీరు సర్పంచ్ గెలిస్తే ఏమేం పనులు చేస్తారు?
ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తాం, మోరీలు కట్టిస్తాం, సిసి రోడ్లు వేపిస్తాం, ఇంకా ఊళ్ళో ఏమన్నా సమస్యలు ఉన్నా తీరుస్తాం.
ప్రజలకు అందుబాటులో ఉంటారు.
ప్రజలకు అందుబాటులో ఉంటాం. వాళ్ళ దీవెనలు మాకు ఉండాలి. మా కత్తెర గుర్తుని గెలిపియాలి.
ఇంకా చెప్పాలి. ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు సంఘం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా సర్పంచ్ అభ్యర్థిగా బీజేపీ మిత్రపక్షాలుగా మద్దతు ఇచ్చినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ బోయిని అండాలు యాదయ్య గారి కత్తెర గుర్తుకు మా సంఘం ప్రజలందరూ కూడా మద్దతు తెలుపుతున్నందుకు సంతోషిస్తున్నాం. ప్రతి ప్రతి వార్డు కూడా వాళ్ళు విజిట్ చేస్తున్న సందర్భంలో అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సంఘం గ్రామ పంచాయతీలో గత 10 సంవత్సరాల నుంచి కూడా ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా, నిజానికి చెప్పుకుంటే 10 సంవత్సరాల నుంచి ఒక్కరికి కూడా ఏ ఒక్కరికి రేషన్ కార్డు అనే విషయం కూడా లేదు. సంఘం సీనియర్ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో కానీ మన బోయిని యాదయ్య గారు కూడా చాలా సీనియర్ నాయకులు. వాళ్ళ అమ్మ సంఘం కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి. ఆవిడ కొడుకు ఈరోజు సర్పంచ్ వ్యక్తిగా బరిలోకి దిగడం అనేది సంఘం గ్రామ ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. సంఘం గ్రామ అభివృద్ధి పనులలో గత 10 సంవత్సరాల నుంచి లేని అభివృద్ధి పనులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 2 సంవత్సరాల్లోనే చాలా అభివృద్ధి కార్యక్రమాలు మనం చేస్తున్నాం. ఇందులో ఏ విషయం చూసుకున్నా కానీ 250కి పైగా రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు ఇవ్వడం వల్ల ప్రతి ఒక్క పేద కుటుంబం సన్న బియ్యంతో ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మేము వెళ్ళినప్పుడు కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్క ఓటర్ కూడా సంతోషంగా మేము సన్న బియ్యం తింటున్నామని చెప్పి ఆశ వ్యక్తం చేస్తున్నారు, సంతోషంగా ఉన్నారు. అదే కాకుండా ఇంత ముందుకు ఒక నెల కరెంటు బిల్ కట్టకపోతే వచ్చే నెల మీ కరెంటు బిల్ తొలగిస్తున్నాము అని చెప్పేసి మైకులు వినిపించేవి. ఆ మైకులన్నీ బంద్ అయినాయి. కారణం రేవంత్ రెడ్డి సర్కార్ వల్ల జీరో కరెంటు బిల్ వచ్చింది. అదే కాకుండా మా ఊర్లో ఇల్లు లేని నిరుపేదలకు ప్రత్యేకంగా ఎలాంటి పార్టీ విభేదాలు లేకుండా, ఈ పార్టీ అబ్బాయి, ఆ పార్టీ అమ్మాయి, ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తి అనే విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు పెట్టియాలనే కార్యక్రమంతో కాంగ్రెస్ సర్కార్ నుంచి ఇల్లు పెట్టించే కార్యక్రమం ప్రతి ఒక్క సీనియర్ కార్యకర్త దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఎవరికి పెట్టాలి, ఎవరికి అసలు నీడుందని చెప్పేసి పార్టీ కార్యకర్త కాకపోయినా అది ఉన్న సాధారణ వ్యక్తి కాబట్టి వాళ్ళకి అవసరం ఉంది కాబట్టి ఇల్లు కట్టించే కార్యక్రమం ఉన్నాం. దానివల్ల ప్రతి ఒక్క కార్యకర్త కాదు, ప్రతి ఒక్క గ్రామస్తుడు చాలా సంతోషంగా ఉన్నాడు. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేస్తున్నటువంటి మా కాంగ్రెస్ గవర్నమెంట్కి అభ్యర్థిగా ఉన్న మా అండాలక్కని మేము చాలా సపోర్ట్ చేస్తున్నాం. అందరం కూడా కత్తెర గుర్తు కొట్టేసి గెలిపించి అతి అతి భారీ మెజారిటీతో గెలిపించి చూపిస్తామని ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. అండాల్ గారి నాయకత్వం, అండాల్ గారి నాయకత్వం.